Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుందన్నమాట. దీని డైమెన్షన్ చూసుకుంటే 24 రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి 60 ఉంటుంది. 24 60 సైజులో 160 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కి తీసుకొచ్చాము. White and red colour combination కడీలు ఉన్నాయి కదా, ఇదే అనమాట ప్లాట్. ఆ ఇంటి దగ్గర ఆ ఇల్లు ఎలా ఉందో సేమ్ ఇది కూడా అదే పర్పస్లో పడుతుంది ఇల్లు అనమాట. స్ట్రక్చర్ మొత్తం వెనక్కి వరకు, వెనక ఒకటి డ్రమ్ స్టిక్ ట్రీ ఉంది కదా, మునగ చెట్టు, అక్కడ వరకు ఉంటుంది అనమాట ప్లాటు. 24 60 సైజు, 160 గజాలు, వెస్ట్ ఫేసు. మనకు ఫ్రంట్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. అలాగే లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ఉంది. LRS full paid ఉంది. G+1 permission ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ 250 మీటర్స్ లోపలనే ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 52,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకున్నా, ప్రమోషన్ చేసుకోవాలన్నా మన ఛానల్లో స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అదే నెంబర్కి మీ property video details, location share చేయండి. మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేసి తొందరగా సేల్ చేసిపిస్తాము. ఓకేనా? అలాగే సైట్ పర్చేజ్ చేస్తే కమిషన్ అప్లికబుల్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. వెస్ట్ ఫేసు, 24 60 సైజు, 160 గజాలు, హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you friends.